భారతదేశంలోని చాలా మంది ప్రజలకు టీతో విడదీయరాని బంధం ఉంటుంది. ఉదయం లేవగానే భారతీయుల దినచర్య టీతోనే ప్రారంభమవుతుంది. ఎవరైనా చుట్టాలింటికి వెళ్తే ఫస్ట్ టీ ఆఫర్ చేస్తారు. నలుగురు స్నేహితులు ఓ చోట చేరారంటే టీ తాగాల్సిందే. కొంతమంది పాలతో చేసిన టీ తాగితే మరికొందరు green tea, black tea, lemon tea, అల్లం టీ ఇలా రకరకాల టీలు తాగుతారు. అయితే ఈ టీలో ఉప్పు కలపడం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇలా చేయటం వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. రోజు ఉదయం తాగే టీలో చిటికెడు ఉప్పు కలిపి తాగటం వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఇది మన శరీరాన్ని కాలానుగుణంగా వచ్చే గొంతు ఇన్ఫెక్షన్స్ నుండి నివారిస్తుంది. ఉప్పు జీర్ణరసాల ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది మానవ శరీర జీర్ణక్రియ ప్రక్రియలో సహాయపడుతుంది. బాడీ హైడ్రేషన్ను కాపాడుతుంది. ఉప్పు సహజమైన ఎలక్ట్రోలైట్. ఇది వేసవిలో మన బాడీని డీహైడ్రేట్గా ఉండటానికి సహాయపడుతుంది. ఉప్పులో మెగ్నీషియం, సోడియం, కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. మన ఆరోగ్యానికి ఇవి చాలా అవసరం. అంతేకాదు, సాల్ట్ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సాల్టెడ్ టీ తాగటం వల్ల శరీరానికి జింక్ చేరుతుంది. ఇది డ్యామేజ్ అయిన చర్మాన్ని రిపేర్ చేస్తుంది. మొటిమల్ని నివారిస్తుంది. చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. టీలో ఉప్పు కలిపి తాగితే మైగ్రేన్ సంబంధిత సమస్యల్ని నయం చేయవచ్చు. అలానే మనసును రిలాక్స్ చేయడంలో కూడా ఇది సహాయపడుతుంది. మీరు టీని ఎక్కువగా బాయిల్ చేస్తే చేదు తగులుతుంది. ఆ చేదు రుచిని నివారించడానికి మీరు చిటికెడు ఉప్పును యాడ్ చేస్తే సరిపోతుంది.